సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 5. పాపం చిట్టి తల్లి. జరిగిన కథ. ప్రవళిక కోర్ట్ హీరింగ్కి హాజరయ్యింది. జడ్జి గారు కేసు పూర్వాపరాలు పరిశీలించి యోగికి 15 రోజులు జ్యుడిషియల్ కస్టడీని విధించారు. ఇక తరువాత కథ విందాం. Okay mister SI, charge sheet file చేశారు కదా. ఈరోజు ముద్దాయి కేసు నెంబర్ 21-54321 ఇవ్వడం జరిగింది. ముద్దాయి తరపున డిఫెన్స్ లాయర్ కేస్ స్టడీ చేసి ఎవిడెన్స్ కోర్టుకు సబ్మిట్ చేయడానికి గడువు కోరడం వల్ల యోగేంద్రకు 15 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి ఆదేశిస్తున్నాము. మీరు మీ దర్యాప్తును కొనసాగిస్తూ న్యాయవాదులకు సహకరించాలని కోర్టు ఆదేశిస్తుంది అన్నారు జడ్జ్ గారు. రాజేష్ యోగిని బయటకు తీసుకుని వచ్చాడు. అప్పటి వరకు బయట నిలబడి వెక్కిళ్ళు పెడుతున్న శైవినే చూస్తుంది మేఘ. ప్రవల్లిక జడ్జి గారికి ఏం చెప్పిందో, కేసు గురించి ఏం మాట్లాడిందో తనేం వినలేదు. కేస్ స్టడీ చేయాలన్న ఆలోచన కూడా లేకుండా తనకేం పట్టనట్లు శైవినే చూస్తూ ఉండిపోయింది. అమ్మ చెబితే కాని ఆకలి అని తెలియని చిట్టి తల్లి, నాన్న చెబితే కాని నిద్ర వస్తుందని అర్థం కాని బంగారు తల్లి, నీకెలా అర్థమవుతుందమ్మా ఇక అమ్మ లేదని, నాన్న రాలేడని, నువ్వెంత వెక్కినా రోజులు వెనక్కు రావని, అస్తమిస్తున్న సూర్యుడిలాంటి తాత నీడ నీకెన్నాళ్ళు ఉంటుందని, లోకం తెలియని చిట్టి తల్లి ఈ లోకంలో ఎలా బ్రతకాలో ఎవరు చెబుతారమ్మా? అనాథగా మారడానికి సిద్ధంగా ఉన్న పువ్వులాంటి నీ బ్రతుకుకి రక్షణ ఏది తల్లి? కంచె చేను మేస్తే రక్షణ ఇవ్వవలసిన తండ్రే ఆ రక్షణ తుంచివేస్తే నీకు నీడ ఏది తల్లి? నీకు తోడు ఎవరు తల్లి? వెక్కిళ్ళు పెడుతున్న శైవిని చూస్తూ మేఘా కళ్ళు దారాపాతంగా వర్షించాయి. బయటకు వచ్చిన ప్రవళిక గట్టిగా మేఘా అని పిలిచింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి మేడం అంటూ కళ్ళు తుడుచుకుని ప్రవళికకి దగ్గరగా వెళ్ళింది మేఘ. యోగిని జీప్లోకి ఎక్కమన్నాడు రాజేష్. అది చూసి బోరున ఏడుస్తూ జీప్ను వెనకాల పట్టుకున్నారు సీతారామయ్య గారు. ఎందుకు చేశావు బాబు? నా కూతురిని ఏం చేశావు? నా కూతురు ఏం తప్పు చేసింది? నీకు నచ్చకపోతే నా ఇంటికి పంపేయవలసింది. మమ్మల్ని అనాథులుగా చేసి నువ్వు వెళ్ళిపోతున్నావు అని అప్పటి వరకు అల్లుడు మంచివాడు అన్న ఆయన అల్లుణ్ణి జైలుకు తరలిస్తున్నారనగానే మతిస్థిమితం కోల్పోయిన వాడిలా రోదించారు.
తాతగారు ఏడవడం చూసిన శైవి ఒక్కసారిగా భయపడి గట్టిగా, డాడీ ఇంటికి వెళ్దాం రా డాడీ, తాతయ్య నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళడం లేదు, నేను మమ్మీని చూడాలి, మన ఇంటికి వెళ్ళిపోదాం వచ్చే డాడీ అంటూ ఏడవడం మొదలుపెట్టింది. నీలి మేఘాల లాంటి యోగి నీలికళ్ళు నీటి కుండలయ్యాయి. సార్, ఒక్కసారి పాపతో మాట్లాడి వస్తాను అంటూ ఎస్ఐ రాజేష్ని అడిగాడు. చెంపదెబ్బ తిన్న కానిస్టేబుల్ కోపంగా, పద పద, మాకీ సెంటిమెంట్ సినిమాలేం అవసరం లేదు అని కసిరాడు. అతని వంక కాల్ చేసేటట్లు చూశాడు యోగి. ప్లీజ్ సార్ అని మళ్ళీ అడిగాడు యోగి. దిగు అంటూ జీప్ వెనకాల నిలబడ్డాడు రాజేష్. కిందకు దిగిన యోగి చేతులకు బేడీలు ఉండటంతో శైవి ముందు మోకాళ్ల మీద కూర్చున్నాడు. యోగి బేడీలు వేసిన చేతులతో శైవి చెంపలు నిమురుతూ, బంగారీ శైవి తల్లి, కొన్ని రోజులు తాత దగ్గర ఉండమ్మా, నేను మమ్మీ త్వరలోనే నీ దగ్గరకు వచ్చేస్తాం. ఇంటి దగ్గర కూడా మమ్మీ లేదు, ఊరు వెళ్ళింది. వచ్చేప్పుడు నీకు చాలా బొమ్మలు తెస్తుంది. నువ్వు తాతను విసిగించకుండా చక్కగా తింటూ ఆడుకుంటూ తొందరగా పెద్దయిపోవాలి. అప్పుడు మమ్మీ నేను నిన్ను గుడ్ గర్ల్ అంటాం. తాత దగ్గర ఏడవకుండా ఉంటానని నాకు ప్రామిస్ చెయ్యి అని అడిగాడు. శైవి అమాయకంగా, నిజంగా వచ్చేస్తారు కదా మమ్మీ నువ్వు అని అడిగింది. తాతను నువ్వెప్పుడూ ఏడిపించకపోతే అప్పుడు వస్తాం, ఓకేనా బంగారం అంటూ ఇక దుఃఖం ఆపుకోలేక జీప్ ఎక్కేశాడు యోగి. జీప్ వెళ్ళిపోయింది. అక్కడే ఏడుస్తూ కూలబడిపోయిన సీతారామయ్య గారిని చూస్తూ, పదండి మిమ్మల్ని దింపి మేము వెళతాం అంది ప్రవల్లిక. అమ్మా, కేసు జరుగుతున్నా కానీ బెయిలిస్తారు కదా, మా యోగికి బెయిలిప్పించరా మీరు అని అడిగారు సీతారామయ్య గారు. లేదండి, ఇలాంటి క్రిమినల్ మర్డర్ కేసులలో 6 నెలల వరకు బెయిల్ మంజూరుండదు, ఖచ్చితంగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉండవలసిందే అంది ప్రవళిక. ఇదంతా చూస్తూ ఒక పక్కన నిలబడి ఉంది మేఘ. మేఘ రా, ఆయన్ని దింపి మనం ఇంటికి వెళదాం అంది ప్రవల్లిక. అందరూ కారెక్కారు. మేఘ శైవిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని గుండెలకు పదువుకుని కూర్చుంది. ఆమె కళ్ళు కురియడానికి సిద్ధంగా ఉన్న శ్రావణ మేఘాల్లా ఉన్నాయి. కారు మబ్బులు పట్టిన ఆకాశంలా ముఖం విచారంగా ఉంది. సీతారామయ్య గారిని శైవిని వాళ్ళ ఇంటి దగ్గర దించి వెనకకు వచ్చేటప్పుడు మేఘను అడిగింది ప్రవళిక. మేఘ, ఎప్పుడూ లేంది ఇంతలా ఫీల్ అయ్యావేంటి? ఏ విషయంలోనైనా ఎంతో హుషారుగా జోవియల్గా ఉంటావు. శైవిని చూసి ఎందుకలా బాధపడ్డావు? మన ప్రొఫెషన్లో ఇలాంటి వారిని ఎంతోమందిని చూడవలసి వస్తుంది. దీనికే ఇలా డీలా పడిపోతే ఎలా అంది.
మీకు తెలియదు మేడం, ఆడపిల్ల అమ్మా నాన్న అండలేకపోతే చేతిలో చాక్లెట్ పట్టుకునే వయసు నుండి అత్తావారింట్లో ఆరళ్ళు ఎదుర్కొనే వయసు వరకు ఎన్ని పోరాటాలు ఎదుర్కొంటుందో, ఎన్ని ఆశలు పెంచుకుంటుందో అన్ని ఆశలు తుంచుకుంటుంది. తల్లిదండ్రుల చేయూతతో నడవవలసిన వయసులో రిక్తహస్తాలు చూసుకుంటూ పూలో ముల్లో తెలియని దారిలో నడవవలసి ఉంటుంది. వయసు ఉడిగిపోయి మనసు కుంగిపోయిన ముదుసలి తాత బామ్మల దిద్దుబాటులో అనునిత్యం భవిష్యత్తు గురించిన అనిశ్చితి, మన జీవన నావ తీరం చేరే వరకు చుక్కాని నిలబడి ఉంటుందో లేదో అనే అపనమ్మకం, కంచెలేని చేను మేయడానికి రాబందుల లాంటి బంధువుల నుండి జనారణ్యంలోని మానవ మృగాల వరకు ఎన్నో ఎన్ని బాధలని చెప్పమంటారు మేడం. స్త్రీ భక్షణ అలవాటైన ఈ సమాజంలో రక్షణ లేని ఆడబ్రతుకు గురించి అని ఎప్పుడూ సరదాగా నవ్వుతూ కనబడే మేఘా గొంతులో ఆ క్షణం ఆక్రోశం 1000 స్వరాలుగా వినిపించింది. ఏమీ మాటలు రానిదానిలా ఉండిపోయింది ప్రవళిక. మంచంపై పడుకున్న నిద్ర కళ్ళమీదకు రాక మేఘనే గుర్తుకు వస్తుంది. ఆమె మాటలతో ప్రవల్లిక మనసంతా చెదిరిపోయింది. నిజమే, కోడి రెక్కల కింద పొదువుకున్న కోడిపిల్లలా తన తల్లిదండ్రుల సంరక్షణలో తను సంతోషంగా అభద్రతా భావం లేకుండా పెరిగింది. ఇప్పుడు ప్రాక్టీస్ కోసమని తల్లిదండ్రులను వదిలి సిటీకి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఒక్కరోజు కూడా తల్లిదండ్రులను వదిలి ఉండలేదు అని తల్లిదండ్రులను తలుచుకోగానే ఎంతో భద్రతగా తానొక రక్షణ కవచంలో ఉన్న ఫీలింగ్ కలిగింది. తనకు త్వరగా పెళ్లి చేసి మంచి భర్త చేతిలో తనని అప్పగించాలని తపన పడిపోయే తండ్రి గుర్తుకు వచ్చాడు. వెంటనే పక్కనే ఫైల్ పైన ఉన్న యోగి ఫోటో మీద ఆమె దృష్టి పడింది. ఆ ఫోటో చూడగానే ఉదయమే మేఘా చేసిన అల్లరి గుర్తుకు వచ్చి పెదాలపై నవ్వు చేరింది. భర్త అనగానే భార్యను చంపిన యోగి ఫోటో గుర్తుకు రావడం ఎందుకో తనకే అసహజంగా అనిపించింది. ఛ, రేపటి నుండి చేయవలసిన వర్క్ గురించి ఆలోచించకుండా ఏదేదో ఆలోచిస్తున్నాను. అన్ని ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకుని అసలు యోగి ఎలాంటివాడో తెలుసుకుని అతను నేరం చేశాడో లేదో తెలుసుకోవాలి అని ఆలోచించడం మొదలుపెట్టింది ప్రవళిక. ముందుగా రేపు యోగిని కలవాలి. ఇప్పుడైనా నిజం చెప్తాడని నమ్మకం లేదు. చైత్ర డైరీ పెళ్లికి ముందుది కాబట్టి ఏమీ క్లూస్ దొరకకపోవచ్చు. రేపు యోగితో మాట్లాడిన తర్వాత అది చదివి తర్వాత ఎవరిని కలవాలో ఆలోచించుకోవచ్చు అనుకుంటూ నిద్రకు ఉపక్రమించింది ప్రవళిక. ఇక్కడే తను తప్పుగా ఆలోచించి సొల్యూషన్కి దూరంగా జరిగిందని ప్రవళికకు తెలియదు.
మనిషి తోటి మనిషిని నమ్మినప్పుడే మోసం చేయగలడు. అయినా మళ్ళీ మళ్ళీ ప్రతిసారి మనిషి మనిషిని నమ్ముతూనే ఉంటాడు. అదే మనిషిలోని ప్రేమతత్వం, నమ్మే తత్వం. గాయపరిచిన దేవుడే గాయానికి మందు వేస్తాడు. కాటేసిన కాలమే కాలంతో మరుపుని ఇస్తుంది. తాతయ్య, మమ్మీ వస్తుందన్నాడుగా డాడీ, ఎప్పుడు వస్తుంది అని అప్పటికి ఏ వందోసారో అడిగిన ఆ పిల్ల ప్రశ్నకు సమాధానం చెప్పలేక అసహనంగా చూశారు సీతారామయ్య గారు. ఎలాగో కష్టపడి వండిన అన్నాన్ని తినిపించడం మాత్రం చేయలేకపోతున్నాడు. రేపు వస్తుందని చెబితే రేపేం సమాధానం చెప్పాలి అనుకుంటూ నిస్సహాయతను ఊపిరిగా చేసుకుని పీలుస్తున్నాడాయన. ఇంతలో ఫోన్ మోగింది. నోకియా చిన్న ఫోన్ అది. ఫోనెత్తిన ఆయనకు శైవికివ్వండి అని వినిపించింది. శైవి, ఫోన్ మాట్లాడు అని ఇచ్చారు సీతారామయ్య. ఎవరు, మమ్మీనా అంటూ మారమాపి వెలుగుతున్న మొహంతో ఫోన్ తీసుకుంది శైవి. బంగారీ శైవి తల్లి అని తల్లి పిలిచే పిలుపు వినగానే మమ్మీ అని సంతోషంగా గట్టిగా అరిచింది శైవి. అంతలోనే ఏడవడం మొదలుపెట్టింది. ఎప్పుడొస్తావు, నన్నొదిలి ఎక్కడికి వెళ్ళావు అని ఫోన్లోనే మారం మొదలుపెట్టింది. పని ఉండి వెళ్ళాను తల్లి, వచ్చేస్తాను, త్వరగా వచ్చేస్తాను. నువ్వు తాతయ్యను ఏడిపించకుండా అన్నం తినేయి. నేను వచ్చే వరకు రోజూ ఫోన్ చేస్తాను, సరేనా? మా శైవి తల్లి బంగారి గుడ్ గర్ల్ అన్నమాట అని అటునుంచి మాటలు వినపడగానే, నిజంగా తింటాను, అయితే నువ్వు తొందరగా రావాలన్నమాట మరి అని శైవి అంటుండగానే ఫోన్ కట్ అయిపోయింది. సీతారామయ్య గారు ఏమీ అర్థం కానట్టు చూస్తున్నారు. తాతయ్య, మమ్మీ ఫోన్ చేసింది, తొందరగా వచ్చేస్తుందట, ఇక నువ్వు కూడా ఏడవద్దు, నాకు తొందరగా అన్నం పెట్టేయ్ అంటూ అన్నం పల్లెం ముందు కూర్చున్న మనవరాలికి నోట్లో అన్నం ముద్ద పెడుతూ ఫోన్ వంక వింతగా చూశారాయన. అభిమానాన్ని మించినది ఇష్టం, ఆ ఇష్టాన్ని మించినది ప్రేమ, ఆ ప్రేమను మించినది త్యాగం, ఆ త్యాగాన్ని కూడా మించినది తల్లి ప్రేమ. ఆ పసి మనసుపై అభిమానమో, ఇష్టమో, ప్రేమో వీటిల్లో ఏవి కలిగి తనలోని తల్లి ప్రేమను కదిలించిందో. శైవికి ఫోన్ చేసి చైత్రలా మాట్లాడింది ఎవరు? ప్రవళిక తనకు తెలియకుండానే యోగికి అట్రాక్ట్ అవుతుందా? ఆమె ఈ కేసులో మిస్ అవుతున్న పాయింట్ ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.